హలో అమ్మాయిలు, ఇంత మంచి ఫ్యాబ్రిక్ కలెక్షన్ ఎక్కడైనా చూసారండి మీరు? అబ్బబ్బా, ఏమున్నాయండి! నాకైతే చూడగానే పిచ్చెక్కిపోయింది, అన్నీ కొనేయాలని అనిపించింది. ఈ ఫ్యాబ్రిక్స్తో ఏ ఏజ్ వాళ్ళకైనా మనం డ్రెస్సెస్ అయితే రెడీ చేసుకోవచ్చండి. బ్లౌజెస్ కానీ ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి. సీక్వెన్స్ డిజైన్ మోడల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ ఎన్నో రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. నెట్, సీక్వెన్స్, స్పేస్ సిల్క్ ఉంది, జిమ్మిచూ ఉంది, అలాగే crepe, cotton, Banaras, net, sequence ఎన్నెన్నో మోడల్స్ ఉన్నాయండి. ఇవి చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది, ఎంత బాగున్నాయో అనిపించింది. నేనైతే ఇక్కడికి పర్టికులర్గా ఒక డ్రెస్ అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేద్దామని అయితే వచ్చాను. కానీ ఇక్కడ కలెక్షన్ చూసాక చాలా నచ్చాయి, బోలు కొనుక్కోవాలనిపించింది. అండ్ అలాగే ఇక్కడ శారీ లేసెస్ కూడా ఉన్నాయి. కాస్ట్ అయితే టూ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ లెహంగాస్, రెడీమేడ్ లెహంగాస్ కూడా ఉన్నాయి ఇక్కడ. శారీస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా అఫోర్డబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ అలాగే నెక్స్ట్ చాలా డిజైన్స్ ఉన్నాయి. నాకైతే ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది, గ్రీన్ కలర్ది. మనం ఏదైనా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. మనం బయట షాప్స్లో ఎప్పుడు వాళ్ళు ఇచ్చే బ్లౌజులు కానీ, లేకపోతే అక్కడ దొరికే డ్రెస్సులు కానీ, అలా కాకుండా మనకి నచ్చినట్టు మనకి కావాల్సిన స్టైల్లో అవుట్ఫిట్స్ రెడీ చేసుకుంటే నిజంగా సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుందండి. నేను కూడా అలాగే నా అవుట్ఫిట్స్ అయితే నేనే రెడీ చేసుకుంటాను. నేనైతే బ్లూ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను ఒక హాఫ్ సారీ అయితే స్టిచ్ చేయించుకోవడానికి. అండ్ అలాగే ఈ పింక్ కలర్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా నచ్చింది. ఎంత ప్రీమియంగా ఉందో, మొత్తం ఫ్యాబ్రిక్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా అయితే చాలా బాగుంది. ఇవన్నీ నెట్లో వర్క్స్ అండి. ఈ ఫ్యాబ్రిక్స్ అయితే లెహంగా స్టిచ్ చేయించుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటుందో, రిసెప్షన్ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఇవైతే. ఇక్కడ మనకు కావాల్సిన అన్నిటికి మ్యాచింగ్స్ అయితే దొరుకుతాయండి. ప్లెయిన్ నెట్ అవనండి, మనకి కావాల్సిన లోపల లైనింగ్స్, సాటిన్ ఇవి కూడా దొరుకుతాయి. ఇవన్నీ శారీ లేసెస్, బార్డర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అలాగే బ్లౌజెస్ సంబంధించి హ్యాంగింగ్స్ కానీ టజల్స్ కానీ ఇక్కడ కూడా బాగా దొరుకుతాయి. అండ్ అలాగే ఇక్కడ హ్యాండ్మేడ్ ప్రింటింగ్ వర్క్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే కలంకారీ మోడల్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నీ కూడా, ఎంత ట్రెడిషనల్గా అనిపించాయి. అమ్మాయిలు ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా ఉంటారు కదండి. సో ఇలాంటి మంచి మంచి ఫ్యాబ్రిక్స్తో మనం డ్రెస్సెస్ డిజైన్ చేసుకుంటే ఆ లుక్కే వేరు ఉంటుంది. నాకెప్పుడు స్పెషల్గా కనిపించడం ఇష్టం, మనకి నచ్చినట్టుగా డిజైన్ చేసుకుని. ఇలాగ బయట అయితే అన్నీ ఒకలాగా ఉంటాయి డ్రెస్సులన్నీ. అలాగే ఈ స్టోర్లో అయితే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. సో మనం స్టిచ్ చేయించుకోకపోయినా అప్పటికప్పుడు కావాలంటే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. అసలు ఏ ఏజ్ వాళ్ళకైనా లేడీస్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. సో ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇందులో కలర్స్ కొన్ని పింక్, బ్లూ, గ్రీన్, అలాగే చాలా రకాల వెరైటీస్ కూడా ఉన్నాయి ఇందులో.
మీకు అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ డిజైన్స్లో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ కూడా మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం. సో నేనైతే ఇక్కడ ఒక ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను, బ్లూ కలర్ది. ఈ ఫ్యాబ్రిక్ అయితే నేను త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఏమో ఓనీకి, అలాగే వన్ మీటర్ అయితే బ్లౌజ్కి. సో దీని అవుట్ఫిట్ కూడా ఎలా వచ్చిందో నేనైతే త్వరలో అప్లోడ్ చేస్తాను. అలాగే నేను రెండు శారీస్కి అయితే లేసెస్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో మరి నాకైతే పింక్ కలర్ లేస్ కావాలి. లేస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి, కాస్ట్ బట్టి కూడా ఉంటుంది. చిన్నగా అలాగే బ్రాడ్గా మనకి ఏ లెంత్లో కావాలో ఆ లెంత్లో ఉంటాయి. అలాగే ఈ స్టోర్లో కిందకు వస్తే కాటన్ ఫ్యాబ్రిక్స్ కానీ పట్టు బ్లౌజెస్ పీసెస్ ఉంటాయి. లైక్ మనం డిజైన్ చేసుకోవచ్చు, వర్క్ మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. అండ్ అలాగే లైనింగ్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. అంటే మొత్తం మ్యాచింగ్ స్టోర్ అన్నమాట. ఇక్కడ ఏది కావాలో దొరుకుతాయి. అలాగే బ్యాంగిల్స్ కలెక్షన్, జ్యువెలరీ, లైక్ మొత్తం ఆల్ ఓవర్ లేడీస్ సంబంధించిన వరల్డ్ అంతా ఇక్కడ ఉంటుంది. సో మీరు ఫెస్టివల్ సీజన్లో మంచిగా కనిపించాలి, మనం యూనిక్గా కనిపించాలంటే ఇలాంటి మ్యాచింగ్ సెంటర్స్కి వెళ్ళి మనకి నచ్చిన అవుట్ఫిట్స్ మనమే డిజైన్ చేసుకోవాలండి. అలాగే ఈ షాప్లో అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చేస్తారు మనకి బ్లౌజెస్కి. సో ఈ స్టోర్ లొకేషన్ వచ్చేసి మండపేటలో ఉంటుంది. షాప్ నేమ్ అయితే విజయదుర్గ. మీకైతే డీటెయిల్స్ లాస్ట్లో యాడ్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.